నమస్కారం. అక్కడక్కడ రైతులు యూరియా విషయంలో ఇబ్బంది పడుతున్నట్లు నా దృష్టికి వచ్చింది. ప్రజలందరూ కూడా గమనించాలి, ఎక్కడ కూడా తెలంగాణలో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో తొమ్మిది వేల టన్నులు, మార్క్ఫెడ్ మరి వారధంలో వారి ఆధ్వర్యంలో నాలుగు వేల టన్నుల యూరియా నిజామాబాద్లో మన గోడౌన్లలో స్టాక్ ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయినా మార్క్ఫెడ్ అయినా తయారీదారుల దగ్గర కొనుక్కొని వచ్చి జిల్లా నుంచి మన సొసైటీలకు సరఫరా జరుగుతుంది. సొసైటీ వారు అమ్మి ఆ డబ్బులను మార్క్ఫెడ్కు చెల్లించాలి. కానీ గత పదేళ్ల ఆయంలో ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లు అందరూ కూడా వారి చేతివాటం ప్రదర్శిస్తూ ఎరువులను అమ్ముకొని ఆ డబ్బులన్నీ కూడా కాజేసినటువంటి పరిస్థితిని ఈరోజు నిజామాబాద్ నియోజక నిజామాబాద్ జిల్లాలో మరి ముఖ్యంగా మన బాల్కొండ నియోజకవర్గంలో నెలకొన్నటువంటి పరిస్థితి. సొసైటీలన్నింటినీ కూడా నిర్వీర్యం చెందినాయి. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది సొసైటీలు ఎంక్వైరీ అయితే ఎనిమిది సొసైటీలు బాల్కొండ నియోజకవర్గం నుంచే ఉన్నాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజే మార్క్ఫెడ్ నుంచి మార్క్ఫెడ్ నుంచి లిస్టు తెప్పేయడం జరిగింది. ఏ సొసైటీ ఏ సొసైటీ మార్క్ఫెడ్కు ఎంత బకాయి పడ్డదో ఈ లిస్టులో కూడా ఉంది. లిస్టు మీ అందరికి కూడా ఇస్తా. బుస్సాపూర్ సొసైటీ ఇరవై ఎనిమిది లక్షల యాభై మూడు వేల రూపాయల బకాయి పడ్డది మార్క్ఫెడ్కు. అలాగే చౌట్పల్లి ఎక్కువ డబ్బులు లేవు, కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రం వాళ్ళు కట్టాల్సింది ఉంది.
అలాగే కమ్మర్పల్లి పదిహేను లక్షల ఎనభై ఎనిమిది వేలు, మరి పడగల్ వేల్పూర్ మండల్ పడగల మున్సి సొసైటీ డెబ్బై ఏడు లక్షల రూపాయలు బకాయిలు కట్టాల్సిన పరిస్థితి మార్కెట్కుంది. మరి సావేలు చూసుకున్నట్టయితే అరవై మూడు లక్షల రూపాయలు బకాయి పడే పరిస్థితి. ఇది కాకుండా సొసైటీలో అక్రమాలు జరిగినాయని మొన్ననే ఎంక్వైరీ చేసినటువంటి ఆ బృందము తొంభై లక్షలకు ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే ఒక సావెల్ సొసైటీ పరిధిలోనే దాదాపు కోటి యాభై లక్షల రూపాయల అవినీతి జరిగిందని మనకు కనిపిస్తుంది ఒక్క సొసైటీని. మరి అదేవిధంగా షెట్పల్లిలో పంతొమ్మిది లక్షలు, ఇక మనందరూ కూడా తెలుసు తాళ్లరాపూర్ ఎప్పటి నుంచో ఏ పరిస్థితులు ఉందో ఎనభై రెండు లక్షలు డెబ్బై ఒక వెయ్యి మార్కెట్ బకాయి పడ్డది. మరి వేంపల్లి అరవై ఐదు లక్షలు, ఏర్గట్ల ముప్పై నాలుగు లక్షలు. ఇవి కేవలము ప్రజలందరూ కూడా గమనించాలా. ఏవైతే ఇప్పుడు ఈ రూపాయలని చెప్పినో ఇవన్నీ కేవలం మార్క్ఫెడ్కు పడ్డ బకాయిలు మాత్రమే. ఇవి కాకుండా సొసైటీలో రుణాలు తెచ్చి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా ఏవైతే రుణాలు ఇచ్చిర్రో రుణాల ద్వారా అవినీతి సొమ్ము ఎంత ఉందో ఇంకా తేలాల్సింది ఉంది. ఈ ప్రజాస్వామ్యము రాజ్యాంగ పద్ధతుల్లో ఎంక్వైరీ జరుగుతున్నది. కొన్ని రాజ్యాంగంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఆ పద్ధతులనే ఎంక్వైరీలు జరగాల కాబట్టి జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద దృష్టి సారించి అక్కడక్కడ రైతులు ముందుకొచ్చి కంప్లైంట్ ఇస్తే ఈ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఈ ఎంక్వైరీ లేదో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎంక్వైరీ కాదు. ఈ సొసైటీస్లో ఏదైనా ఎంక్వైరీ జరగాలంటే టూ థర్డ్ అంటే మూడో వంతుల రెండో వంత పాలకవర్గం సభ్యులు ఒకవేళ ఎంక్వైరీ చేయమని విజ్ఞప్తి చేస్తే ఆ జిల్లా యంత్రాంగం విజ్ఞ ఎంక్వైరీ చేస్తుంది. లేదా సొసైటీల్లో ఉన్నటువంటి సభ్యుల్లో ఇరవై శాతం మంది ఇరవై శాతం ఉన్నటువంటి రైతులు ఆ సభ్యులు ఎంక్వైరీకి కావాలనుకుంటే మరి వారి కోరిక మీద ఎంక్వైరీ జరుగుతాయి. కానీ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇంకోరో టీఆర్ఎస్ను అసమ్మతి వర్గం ఇస్తే ఎంక్వైరీ జరగాయనేది ప్రజలు గ్రహించాలి. మరి ప్రజాస్వామ్య బద్ధత బద్ధకంగా ఈ ఎంక్వైరీ జరగాలంటే ఈరోజు ఈ డబ్బులు కడితేనే ఎరువు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి డబ్బులు కట్టకపోతే ఎరువు రావాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయితే పక్క సొసైటీల నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో అడ్జస్ట్ చేసి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈరోజు సొసైటీలకు ఇప్పిస్తున్నారు. ఏ ఏదైనప్పటికీ కూడా ఇది కొంత కష్టసాధ్యమైనటువంటి పని. ఒకవేళ ఇటువంటి అవినీతి పరులను మనం మాఫీ చేసినట్టయితే ఈ యొక్క ఇప్పటికే మనుగడ సాధ్యంగా సొసైటీల్లో, ఇక భవిష్యత్తులో సొసైటీ లేకపోతే ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుందో ప్రజలందరూ కూడా గుర్తించి ఆ మీరు మీ మీ సొసైటీ పరిధిలోనే ముఖ్యంగా ప్రజలందరూ సంఘటితమై ఇటువంటి అవినీతిని నిలదీసి ఏ విధంగా అయితే విలేజ్ కమిటీలు అన్నింటినీ ముందుకు వస్తాయో విలేజ్ కమిటీలను తాగుడుకో దావతులకు బానిసలు కాకుండా మీ పరిధిలోని సొసైటీ చైర్మన్లు కానీ సొసైటీలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఖచ్చితంగా ఏదైతే ఈ బకాయిలు ఉన్నాయో ఈ బకాయిలు ఉన్నాయో ఎంక్వైరీ జరుగుతుంది, కొద్ది ఆలస్యం అవుతుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఇష్టం వచ్చినట్టు చేసేటువంటి పరిస్థితి లేదు. ఎవరికి కూడా ముఖ్యమంత్రి కూడా ఇమ్మీడియట్ ఆదేశిస్తే కూడా కోర్టులు ఒప్పవు కనుక కొద్ది ఆలస్యం అవుతుంది. రైతులను సరఫరా రైతులకు యూరియాను సరఫరా సరఫరా చేసేటువంటి బాధ్యత కలెక్టర్ గారు తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలు విలేజ్ కమిటీ బృందాలన్నీ కూడా సంఘటితమై ఇటువంటి అవినీతి పరులైన చైర్మన్లను మీరు ఒకవేళ నిలదీస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుందనే విషయం బాల్కొండ నియోజకవర్గ ప్రజలు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇకపోతే రాష్ట్రంలో ఏ విధంగా దోపిడీ జరిగిందో మీ అందరూ కూడా తెలుసు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏ విధంగా దోపిడీ చేసి మొన్న ఎలక్షన్లో ఖర్చు పెట్టినరో మనము ఆయన దోపిడీ చేసిన నిదర్శనము ఆయన ఎలక్షన్లో పెట్టేటువంటి ఖర్చు. దాన్ని ఆయన దోపిడీ చేయలే, ఆయన దోపిడీ నిరూపించాల్సిన అవసరం ఎవరు కూడా లేదు. దాదాపు వంద కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎలక్షన్ గెలిచిందంటే ఆయన ఏ మేరకు సంపాదించుండో మనందరం కూడా ఆలోచించాలి. మరి ఆయన అట్లుంటే అలా సభ్యులు ఏం తక్కువ ఉంటారా? అలా కార్యకర్తలు ఎట్లా తక్కువ ఉంటారా? అలా కార్యకర్తలు ఈ విధంగా కడత రూపాన ప్రజలను దోషిండ్రు, మార్కెట్లకు డబ్బులు కట్టలేరు, ప్రజల పేరిట రుణాలు కూడా వస్తు రుణాలు ఇచ్చేటువంటి డబ్బును రుణాలు కట్టించుకొని కాజేసినటువంటి పరిస్థితిని కూడా ఇలా మన గ్రామాలలో తొమ్మిది తొమ్మిది ఎంక్వైరీ జరిగితే ఎనిమిది బాల్కొండ నియోజకవర్గం జరుగుతున్నాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో బాల్కొండ ప్రజలు కూడా గమనించాల్సింది. ఏమోతే ఎమ్మెల్యే గారు పెద్ద సూక్తులు మాట్లాడుతున్నారు. ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇంకా రెండు సంవత్సరాలు కూడా కాలే. ఇప్పటికే దాదాపు మీ అందరు కూడా తెలుసు, అరవై వేల కోట్ల పైచూలక పైచీలకు మొత్తం కూడా రైతులకు సంక్షేమ పథకాల భాగంగా అందించడం జరిగింది, మనందరూ కూడా తెలుసు. నిన్న మరి వారు మాట్లాడుతూ పదేళ్ళలో ఎనభై వేల కోట్లు ఇచ్చి మేము ఎనభై వేల కోట్లు ఇచ్చినాం, ఎనభై వేల కోట్లు ఇచ్చినాం, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని నిలదీస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కూడా కాలేదు, ఇప్పటికే అరవై వేల కోట్ల రూపాయలను ప్రజలకు సంక్షేమ పథకం రైతులకు ముఖ్యంగా అందించిన విషయం వారు గుర్తిస్తే బాగుంటుంది. మీరు దొంగతనం చేసి లూటి చేసి విచ్చలవిడిగా అవారాతరం చేసి రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసినప్పుడు కూడా రైతు శ్రేయస్సుకు కట్టుబడి ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని విమర్శించే ముందు వారు ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. అక్కడక్కడ తప్పులు జరిగినాయి, ఇంకా రైతు మాఫీ జరగాల్సినటువంటి ఉంది. మేము కూడా అడుగుతున్నాం పార్టీని, ఇంకొన్ని రైతు మాఫీ జరగాల చేయాలని మేము కూడా పార్టీని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి వారికి ఉన్నటువంటి పరిస్థితి, మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏ విధంగా దోపిడీ చేసారో మనందరం కూడా చూసినాం. పైసలు లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఇన్ని అరవై వేల కోట్లు ఇచ్చిర్రు. ఇంకా కూడా రైతులకు అవి రావాలని రైతుల పక్షాన మేమందరం కూడా ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో అడుగుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పక రైతులకు వచ్చే వరకు అడుగుతామని కూడా ఈ యొక్క బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు మేము తెలియజేస్తూ, ప్రజలకు ఇంకోసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఎరువులు ఎక్కడ కూడా కొదవలేవు. పదమూడు వేల టన్నుల ఎరువులు ఈరోజు నిజామాబాద్ జిల్లాలో నిల్వ ఉన్నదంటే ప్రభుత్వం రైతు శ్రేయస్సు గురించి, రైతుల గురించి ఎంత కట్టుబడి ఉందో ఒకసారి ప్రజలు ఆలోచించాలా. మీ సొసైటీ పరిధిలో మీ సొసైటీ పరిధిలో నిల్వలు లేవంటే అక్కడ మీ సొసైటీలు నిర్వీర్యం చెందినాయి, డబ్బులు కట్టే తెచ్చే పరిస్థితి లేదు. మరి ఎవరో ఒకరు జవాబుదారితనం తీసుకోవాలా, జవాబుదారితనం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. సొసైటీలు అంతా చైర్మన్లు అందరూ కూడా దాదాపు అందరని చెప్పలేను, కొందరు పెద్ద సింహభాగం మంది చైర్మన్ అందరూ కూడా దొంగలు తయారైనరు, దోపిడీ చేసిర్రు. దానికి నిదర్శనం ఈ బకాయి పడ్డ లిస్టు. ఇది కాకుండా ప్రజల డబ్బును దోసుకున్నారు. కనుక ప్రజలు మీరు నిలదీసి మీ సొసైటీ చైర్మన్ ఇంటికి వెళ్ళి మీరు వాళ్ళని అడగండి, అరే మీరు దోపిడీ చేయడం వల్ల ఈరోజు సొసైటీల పరిస్థితి ఇట్లుంది, ఎరువులు తీసుకురండి అని వాళ్ళని నిలదీయాల్సిందిగా నేను బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ప్రశాంత్ రెడ్డి గారు మీరు కూడా మీకు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు పద్ధతి మానుకోండి, మీరు పెద్ద అవినీతి పరులు. మీకు సరే మా ప్రభుత్వం అన్ని వంద శాతం ఏవైతే వాగ్దానం చేసిందో అమలు చేసిందని మేము చెప్తలేం, కానీ మీరు ఒక దోపిడీదారుడివి, దోపిడీ దొంగవు, మీరు దోపిడీ దొంగలు నువ్వు ఒక సభ్యుడివి, నీవు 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 కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తే మంచిది కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ఒక సొసైటీకి లక్షల రూపాయల కమిషన్ ద్వారా వస్తుంది. ఆ లిస్టు కూడా తెప్పించిన ఒక భీమ్గల్ సొసైటీకే ఇరవై మూడు లక్షల రూపాయలు ఈ సంవత్సరం కమిషన్ ఇవ్వడం జరిగిందంటే ఎంత పెద్ద ఎత్తున ఆమ్దాలు ఉన్నాయో ఈ సొసైటీలకు కూడా ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ముచ్చుకూరు తీసుకుంటే పన్నెండు లక్షలు ఉన్నది. ఇట్లా ఎక్కడ పోయినా లక్షల రూపాయల కమిషన్ వస్తున్నాయి. అనవసరంగా ఈ చైర్మన్లు అందరూ డబ్బుల మీద ఆశతోని ఆశతోని ప్రజలను కడత రూపాన దోపిడీ చేసిండ్రు, ఇటు మార్కెట్కు కట్టాల్సిన డబ్బులను కట్టకుండా దోపిడీ చేసిండ్రు. ఇట్లా ప్రజల పేర్ల మీద రుణాలు ఏవైతే నిజామాబాద్ జిల్లా కోఆపరేటివ్ సొసైటీ ఇస్తుందో ఆ డబ్బులన్నింటినీ కూడా దోపిడీ చేసి నిర్వహణ చేసిండ్రు. ప్రజలందరూ కూడా సంఘటితం కావాలని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. తెలంగాణ రాకముందు, టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ప్రజలందరూ కూడా ఉచితంగా ఉచితంగానే సబ్సిడీ అందేది.
కానీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో వీళ్ళ దహదాన ధన దాహానికి బలైనటువంటి తెలంగాణలో రైతులు అన్యాయం గురైన నిదర్శనం. ఆ పది సంవత్సరాలు ఒక రెండు ఒకటి రెండు గ్రామాలకు తప్ప అన్ని గ్రామాలకు డ్రిప్పు నిలిపేయడమే. కానీ ఈరోజు ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఏదైతే ప్రభుత్వం ఏర్పడిందో ఈరోజు గ్రామాల్లో పార్టీలను చూడకుండా, వర్గాలను చూడకుండా, ఎటువంటి తారతమ్యం లేకుండా, భేదాలు లేకుండా, ఏదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తేనే డ్రిప్ ఇవ్వాలనే ఉద్దేశంతో కాకుండా ఎవరికైతే ప్రజలకు డ్రిప్ అవసరం ఉందో ప్రజలకు, రైతులకు డ్రిప్ను అందిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఈ ఏదైతే ప్రభుత్వం డ్రిప్ ఇస్తామని నిర్ణయించి డ్రిప్ సప్లై చేస్తుందో మరి దాన్ని సద్వినియోగం చేయాల్సిందిగా బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు.